మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థన జవాబు రాదేంటి అని చెప్పి చాలా ఎదురు చూస్తూ ఉంటాం. అంటే దేవుని ప్రార్థన జవాబు ఇవ్వడా? దేవుడు వినలేడా? దేవుడు ఎందుకని సమాధానం ఇవ్వడు? ఎందుకని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు వచ్చే సమాధానం ఆలస్యం అవుతుందంటే, బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు ఆలస్యం చేయాలని కాదు, అది మనకి త్వరగా అయిపోవాలి అని మనం ఆశపడతాం కాబట్టి ఆ పని వెంటనే జరగకపోతే దాన్ని మనం ఆలస్యం అనుకుంటాం. కానీ అది దేవుని దృష్టిలో అద్భుతం చేయటానికి సమయం. దేవుడు నువ్వున్న పరిస్థితుల్ని గమనించి నీకు మహా అద్భుతాన్ని చేసి నిన్ను పైకి లేవనెత్తాలని దేవుడు అనుకుంటాడు. కానీ నువ్వేమో సరైన సమయాన్ని ఆయనకి ఇవ్వక నాకు ఆలస్యం అవుతుంది, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా, నాకు ఎందుకు ఇలా అవుతుందని చెప్పి అనుకుంటూ ఉంటావు. దేవుడు అద్భుతం చేయాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మహా అద్భుతాన్ని నీకు చేయాలని ఇష్టపడుతున్నాడు. బైబిల్ ఎక్కడుంది ఈ విషయం అంటావా? లాజర్ చనిపోయాడు. మార్త మరియు మరియా వాళ్ళిద్దరు కలిసి యేసుక్రీస్తుకి వర్తమానం పంపించారు. అయ్యా, నీకు ప్రియమైన స్నేహితుడు లాజరు అనారోగ్యంతో ఉన్నాడు, నువ్వు త్వరగా రా అని చెప్పి యేసుక్రీస్తు వర్తమానం పంపారు. అయితే యేసుక్రీస్తు ఆ వర్తమానం వచ్చిన తరువాత వెంటనే వెళ్ళాల్సింది పోయి 2 రోజులు ఇంకా అక్కడే ఉన్నాడు. ఎక్కడేం జరిగింది? లాజరు చనిపోయాడు. యేసుక్రీస్తు 2 రోజుల తర్వాత లాజరు చనిపోయిన తర్వాత లాజరు ఉన్న ఊరు వచ్చాడు యేసుక్రీస్తు. అప్పుడు మార్త మరియ ఇద్దరు యేసుక్రీస్తుని పట్టుకొని చాలా బాధపడతారు. అయ్యా, నువ్వు కనుక ఇక్కడ ఉన్నట్టయితే లాజరు ఖచ్చితంగా బతికేవాడు, నువ్వు ఉంటే బాగుండేది, నువ్వు ఉంటే బాగుండేది అంటారు. అయితే అప్పుడు యేసుక్రీస్తు మాట అంటాడు, అమ్మా నువ్వు ఇప్పుడు మళ్ళీ లాజర్ని చూడబోతావు. వాళ్ళకేం అర్థం అవ్వలేదు అన్నమాట. ఏంటి, లాజరు చనిపోయాడు కదా, ఆ వ్యక్తిని మళ్ళీ ఎలా చూడగలుగుతాం అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు అంటున్నాడు, కానీ యేసుక్రీస్తు ఉద్దేశం ఏంటంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు కావాలని ఆలస్యం చేశారు. ఒకవేళ యేసుక్రీస్తు ఆలస్యం చేయకుండా వాళ్ళు చెప్పంగానే 2 రోజుల కిందటే కనుక వచ్చినట్టయితే మహా అయితే మామూలుగా అందరిలాగే అందరినీ స్వస్థపరిచినట్టు లాజర్ని కూడా స్వస్థపరిచేవాడు, లాజరు బ్రతికేవాడు, మామూలుగా ఉండేవాడు, ఇంకా అంతగా చక్కగా వారి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ అక్కడ లాజర్ జీవితంలో యేసుక్రీస్తు అద్భుతం చేయాలి అనుకున్నాడు. ఆ అద్భుతం కూడా చిన్నది కాదు, మహా అద్భుతం. మరణాన్ని గెలిపించాలి అనుకున్నాడు దేవుడు. అందుకే 2 రోజుల తర్వాత వచ్చి లాజర్ని సమాధిలో పెట్టేస్తే అప్పుడు పిలిచాడు, లాజరు బయటికి రా అని. లాజరు మరణం అనే సంకెళ్ళు తెంపుకొని బయటకు వచ్చి నిలబడ్డాడు. అక్కడున్న వారికి అది ఎంత అద్భుతం అంటే అది మహా అద్భుతం. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి మనం ఒకవేళ అనుకుంటున్నామేమో, అది ఆలస్యం కాదు, అద్భుతానికి మార్గం.
ఫ్రెండ్, ఒకవేళ నువ్వు కూడా ఎందుకు నా జీవితంలో ఎన్ని ఆలస్యం అవుతున్నాయి అనుకుంటున్నావేమో, ఆలస్యం కాదు సుమా, అది నీ జీవితంలో అద్భుతం జరగటానికి రెడీగా ఉంది. దేవుడు సమయాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. నువ్వు సమయం ఒక్కసారి దేవుడికి ఇచ్చి చూడు, నువ్వు అద్భుతాన్ని ఇప్పుడే చూడబోతున్నావు. నువ్వు మామూలు అద్భుతాన్ని కాదు, మహా అద్భుతాన్ని నువ్వు ఈరోజే చూడబోతున్నావు. ఎందుకంటే లాజరు ఉన్నప్పుడు అదే దేవుడు, ఇప్పుడు అదే దేవుడు. బైబిల్లో మాట ఉంటుంది, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు అని ఉంటుంది. ఆ దేవుడే ఈ దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు ఆ దేవుడే. కాబట్టి నీ జీవితంలో కూడా ఈరోజు అద్భుతం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఫ్రెండ్, సమయం ఇస్తావా దేవుడికి? ఇష్టమైతే ఆమె చెప్పు. నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. నేనైతే చెప్తున్నాను. ఆమేన్.